మా ఆయన వస్తా అంటే వద్దన్నా, ఎందుకంటే రాత్రి దాకా దీపం పెట్టిన, చీకటి అవుతుంది కదా, ఆడ పెడతారు. దోస్తులందరికీ నమస్తే. ఎట్లున్నారు? మంచిగున్నారు కదా? నేను కూడా మంచిగానే ఉన్నా. ఇప్పుడే వచ్చినాక మేస్త్రీలు తింటానికి పోయిర్రు. ఈడ సీకులన్నీ బయట పెట్టిరు తొవ్వకని, ఎత్తుకపోతారు కదా అని నేను చూసుకుంటున్నా. వాళ్ళు వచ్చేంత వరకు ఏమేం చేసిరో పొద్దున్న నుంచి చెప్తా. ఎండ బాగా కొడుతున్నాయి కదా, పొద్దుగాలనే వచ్చి పని చేస్తారు అన్నట్టు. గుత్త గుడిచ్చినాం కదా, దబదబ చేసేస్తారు. చూడాలి ఎట్లా చేస్తారు అనేది చూపిస్తా. ఏమేం చేసిరు అనేది పొద్దున్న నుంచి. పిల్లలు పోస్తారంట, సీకులు ఇట్లా అల్లిర్రు. ఇవన్నీ సీకులు ఏ పెడుతున్నామో చెప్తా. ఈ దొడ్డుదేమో 16 mm, ఇదేమో 12 mm అంట. నాలుగు దిక్కులో నాలుగులు పెట్టి సన్నవి పెడతారు అనమాట. ఈ రింగులు కూడా నిన్న అల్లిరు కదా, నిన్నటి వీడియోలో చూపించిన కదా, ఇవాళనేమో ఇట్లా అల్లుతురు అన్నట్టు. ఇవి పక్కకు పెట్టేసిర్రు. మొత్తం అల్లినాక ఇట్లా కనిపిస్తుంది. ఇవే 16 mm సీకులు. సీకుల ధర 61 రూపాయికి కిలోనంట. పొద్దున కూడా వచ్చి మార్కింగ్ చేసుకురట. రేపు పుటింగ్లు పోస్తారంట. మమ్మల్ని కూడా పొద్దుగాలనే రమ్మన్నారు.
కట్నం పెట్టాలంట పిల్లలు పోసేటప్పుడు.
పిల్లరు ఈడ రావాలనేది ఆడ సిమెంట్ వేసిరు కదా, అట్లా వస్తుందంట. దారాలు కట్టిరు సమానంగా రావాలని. మొత్తం నాలుగు మూలలు దారాలు కట్టిరు. పొద్దున్నే వచ్చి ప్రతి దాంట్లో సిమెంట్ వేసిరు అన్నట్టు ఇట్లా చూస్తారుగా.
ఆ జాగాలల్లా ఇప్పుడు వేసిన పిల్లలు పెడతారంట.
దాంట్లోనే రావాలి. ఇక అన్నిట్లో అలా కలిపిరు అన్నట్టు. ఇసుంటి 9 అల్లాలే, 9 గుంతలకు. ఇవేమో మొదాలు వేస్తారంట. వీటిని మ్యాట్లు అంటారంట. ఇవి వేసినాక దీంట్లో అవి కూర్చుని పెడతారంట. డబ్బాలు కట్టి సిమెంట్ పోస్తారనమాట. కలిపి సిమెంట్ ఇసుక కలిపి పోస్తాము. మేమైతే ఇసుక తెప్పించినాము, దొడ్డుది. ఇది దొడ్డుది అయితే బాగుంటుందని చెప్పిండు మేస్త్రి, అందుకే తెప్పించినాము. నీళ్ళ డబ్బా కూడా వస్తుంటే తెచ్చిన. మళ్ళా కింద బేస్మెంట్కి అల్ట్రాటెక్ అయితే బాగుంటుంది అంటే ఇది తెప్పించినాం అన్నట్టు. ఇవన్నీ రింగులు ఎడి ఆడేసిపోయిరు నన్ను చూడమని. వాళ్ళు తిన్నాక నేను తినాలన్నట్టు. తర్వాత వస్తారు కదా ఇక్కడికి, నేను తింటా. అప్పుడు పొద్దున ఏం కూర చేసిన అంటే గోకరకాయ చేసిన. మా ఆయన వస్తా అంటే వద్దన్నా, ఎందుకంటే ఏం పని లేదు ఈడ, డ్యూటీ కాడనే ఉండమని చెప్పిన. సిమెంట్ ఇప్పియాలంటే ఫోన్ చేస్తే సిమెంట్ కూడా వస్తా. ఇల్లు కడితే అయితే పంతుల్ని అడిగే చేస్తున్నాం అన్ని. బోరేసేటి రోజు నుంచి ఈ రోజు వరకు అయినా మాకు ఫోన్ చేసి చెప్తుండు. భూమి పూజ రోజు కూడా వచ్చిండు. బోర్ వేసే రోజు ముందు అంటే ఇల్లు మొదలు పెట్టేటప్పుడు ముందు రోజే వచ్చిండు, బోర్ ఇక్కడ ఈ ఈశాన్య మూల అని. ఇంకా అవర్ కూడా ఉంటుంది కదా, 3 ఫీట్లు వదలండి దానికి గ్యాప్ అన్నట్టు చెప్పిండు. అట్లనే ఇక మేము చూపించటోళ్ళు ఉంటారు కదా బోర్ వేసే వాళ్ళు, ఏం చూడలేదు, 3 ఫీట్లే వదిలి వేసినాం అనమాట. గోడకు అంత గ్యాప్ ఉంటే బాగుంటుంది. బోర్ వేసేట రోజు ఏమైందంటే ఒకటైతే అనుకోకుండా జరిగిపోయింది.
చుట్టుపక్కల ఏ అమ్మవారి గుడి ఉన్నా నీళ్లు ఉంటాయి కదా అక్కడ, ఆ నీళ్లు తెచ్చి బోరేసే జాగలో పోయాలంట. బోర్ వేయక ముందుకు మనం అనుకుంటాం కదా ఇక్కడ పాయింట్ అని, ఆ పాయింట్ మీద పోయాలంటే చాలా మంచిదంట. అట్లా పోస్తే అమ్మవారి ఆవరణలో ఉంటాయి కదా గుండం నీళ్ళైనా నల్ల నీళ్ళైనా అవి తెచ్చి పోయిండ్రని చెప్పిండు. సూరారం కట్టమైసమ్మ అమ్మవారు అడికేం తెస్తుంటే యాక్సిడెంట్ అయింది. జస్ట్ మిస్ అయిపోయినాం మేమైతే. అన్నం ఒలికిపోయింది, కూర ఒలికిపోయింది, నీళ్ళ బాటలు కూడా దొరకలేదు మాకు అసలు ఇక్కడ. అది నాకైతే మాయలా కనిపించింది, మీరు నమ్ముతారో లేదో. ఆ రోజు పోద్దాం అనుకుంటే మేము అన్నీ వేసుకున్నాం అనుకున్నాం కానీ ఆ బాటలు రాలేదు. మీరు కూడా ఎవరైనా బోర్ వేస్తే అమ్మవారి దగ్గర ఉన్న నీళ్లు తెచ్చిపోయండి, అమ్మవారైనా సరే ఏ గుడైనా సరే అని చెప్పిండు. అట్లా జరిగిందని చెప్తున్నా, మీరు కూడా జాగ్రత్త పడండి. ఇంకొకటి సామాన్లు కూడా లీస్ట్ పెట్టిండు పూజ అయ్యేట రోజు, ఆ లీస్ట్ బట్టే తెచ్చినాము. భూమి పూజ అవుతుంది కదా, అది మొత్తం వాట్సాప్లో లీస్ట్ పెడితే ఆ ప్రకారమే తెచ్చినామంట. పూజ కూడా బాగా చేసిండు, ఆ వీడియో కూడా ఉంది పెడతా వీలున్నప్పుడు. పోకుండా కావాలి కాయమన్నారు అనమాట. ఇక్కడ సిమెంట్ కలుపుకొని ఇందాక చూపించిన పిల్లర్ గుంతలల్లా అక్కడ వేసిరట. రేపు పొద్దున 6 గంటలకే వచ్చి ఇవన్నీ దించుతారంట. ఈ రోజు అయితే అల్లుడు అవుతుందంట పని మొత్తము. ఇంకా సీకులు చూపిస్తా. ఇదేమో 8 mm అంట ఇక్కడ ఉంది. ఈ డస్ట్ వాళ్ళది, గిద్ది ఉంది. చూపిస్తే ఇంట్లో వేసినాము. రాత్రి వాన పడ్డది, ఇన్నే వేసినాము. కానీ ఒక అతను వచ్చి మేస్త్రి వచ్చి వాన పడ్డదంటే బాగా ఇక్కడ వేసిండు. 10 సంచులు తెస్తే 5 సంచులు అయిపోయినాయి, 5 సంచులు ఉన్నాయి. బేస్మెంట్ కి అల్ట్రాటెక్ అయితే బాగుంటదని చెప్పారు తెలిసిన వాళ్ళు, అందుకే చెప్పినాం. ఈ రేకులు కూడా రూమ్ వేసానికే తెప్పించినాం మేము. ఈ రూమ్ ఇగో ఈడ వేస్తారంటే ఇప్పుడు ఉండటానికి కష్టం అవుతుందని ఈ రేకులు కూడా తెచ్చినాము. తాళం వేసినాం. ఎవరైనా ఇక్కడ వేసుకుంటారు అనమాట. ఏదైనా పోతే ఎవరి వస్తువులకు వాళ్ళే బాధ్యులు అన్నట్టు ఉంటది. అందుకే ఎవరంతలా వాళ్ళు తాళాలు వేసుకుంటారు పోతురు. ఎంత?
10 rupees, 20 rupees. 20 rupees, 10 rupees.
అవునా, చూపి ఒకసారి. అదేం డబ్బా
कितना दे?
అట్లా, ఏం డబ్బా అది? కూలే
ये 10 का है, 20 का।
నాకు నాకు
कुल्फी है काजू बादाम का।
నాకొద్దు, ఆ డబ్బానే బాగాలేదు.
చూసిరుగా, చూస్తేనే భయం అవుతుంది. నీళ్ళ డబ్బాలో ఐస్ క్రీమ్ పెట్టిండు. మరి అదేందో మోసాలు కూడా జరుగుతున్నాయని చెప్తురు కదా ఇవాళ రేపు వార్తలల్లో, అందుకే కొనలేను. కానీ ఎండకు తినాలనిపించింది, ఐస్ క్రీమ్ బాగుంటుందేమో అని, అందుకే కొనుక్కోలేదు. ఇక్కడ అన్ని వస్తూనే ఉంటాయి. ఇక్కడ కూర్చుంటే అమ్ముతారు కదా మెటీరియల్, సిమెంట్ కొనమని వాళ్ళు కూడా వస్తారు ఇక్కడికి. నేను కూడా ఎప్పుడు చూడలేను. అంటే ఇటుక సిమెంట్ ఏదైనా కొంటారా మేడం అని వస్తారు అన్నట్టు విజిటింగ్ కార్డులు ఇచ్చిపోతురు. ఇప్పటికి ఇద్దరు ముగ్గురు ఇచ్చిర్రు. అట్లా ఉన్నది ఇప్పుడు. అది కూడా బిజినెస్ అయిపోయింది తిరిగి చెప్పడము. ఇక ఉపాయం ఉన్నాడు ఉపాసం ఉండడు కదా, మీకు కూడా తెలుసు కదా, ఎవరు కష్టాలు వాళ్ళ. ఇక
రింగు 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 రింగు
ఇట్లా అల్లేదాన్ని ఏమంటారు?
కాలం కడుతున్నాం అన్న.
అవునా? ఇది ఎన్ని ఇంచులు ఉంటుంది ఈ గ్యాప్ సందు?
6 ఇంచులు ఉంటుంది.
6 ఇంచులు. 6 ఇంచులు. ఇట్లా ఎన్ని వేస్తారు రింగులు ఇవి?
ఇట్లా నా 20 వేస్తున్నాం
ప్రతి దానికి?
ప్రతి దానికి 20 వేయాలి.
అవునా? 20 వేయాలనా? ఇట్లా కదలకుండా కట్టాలి.
కట్టాలి, టాకాలు వేయాలి. నాలుగు మూలల్లో నాలుగు, మధ్యలో ఇట్లా ఈ సైడ్ కోటి వస్తుంది, ఇక్కడ ఈ మూల మీద కోటి వస్తుంది.
ఆహా. నిన్న 6 పెడుతున్నారు కదా ఈ సీకులు?
6 వస్తున్నాయి.
ఆహా, ఇప్పుడు 8 పెడుతురు కదా ఇవి. 6 పెడుతున్నారు కదా నిన్న.
ఇవి 4, ఇవి 4, 8, 6 కాదు 8.
6 అన్నారు నిన్న.
ఆరు పెట్టారు మేడం, ఎనిమిది పెట్టు.
ఇవి 4, అవి 4.
అట్లయితే గట్టిగా ఉంటదేమో స్ట్రాంగ్.
గట్టిగా ఉంటుంది
అవునా?
ఆరు
కాలం.
కాలం
పెడితే గట్టిగా ఉంటుంది కాదు.
ఇవన్నీ 4 ఫ్లోర్లు 5 ఫ్లోర్లు వేసుకున్నా ఏం కాదు, మంచిగా ఉంటుంది.
ఏం కదా. ఇది ఎన్నోది ఇప్పుడు అల్లడం మీరు?
ఇదే 8ోటి, ఇంకొకటి వెళ్తే
ఇంకొకటి అల్లితే అయిపోతుంది కదా పని.
9.
ఇట్లా 9 కాలాలు ఇలా.
9 కాలాలకు మన ఇల్లు 9 కాలాలు.
ఇక దీన్ని ఇట్లా మలవడాన్ని ఏమంటారు మేస్త్రి?
ఎల్లు కొట్టినాం.
ఎల్లు కొట్టిరా? ఇది అందులో కూర్చుని పెడతారేమో, కుల పెట్టాలేమో.
ఉంటా కులబెట్టాలి.
ఇవన్నీ బైండింగ్ చుడితే ఇక కదులవి ఇట్లా.
కదలవు. ఇగో పైన వేసినాం కదా, తాకేసినాం కాబట్టి బందోబస్తుగా ఉంటుంది. ఎప్పటికైనా పనిచేస్తుంది బిల్డింగ్.
ఇప్పుడు ఇవి కట్ చేయాలా?
కట్టుడే
ఇట్లా కట్ చేసిరు కదా అన్ని.
కట్ చేసిన.
ఇప్పుడు మేము తెచ్చినవి సరిపోయినాయా?
ఇంకా మిగిలినాయి
మిగిలినాయా? అంటే స్లాబ్కి వస్తాయి కదా
స్లాబ్.
ఇప్పుడు. అంటే స్లాబ్ కూడా ఇవే వాడతారా?
ఇవే 16 12 8 mm రింగు.
16 mm. ఆహా, అది కూడా మీరే వెళ్తారు కదా అప్పుడు, మీరే వెళ్తారు కదా అప్పుడు.
మేమే అంత మేమే.
ఈ దాన్ని కాలం అల్లడం అంటారు అనమాట.
కాలం
స్లాబ్కు కాలం అల్లడం.
కాలం కట్టి పుట్టింగ్లు వేయాలి రేపు.
ఆహా.
తాళాలు పెడతాం కదమ్మా, మార్కింగ్ చేసినాం. మార్కింగ్ కూడా మా తీసుకో అక్కడ ఎంతమ్మా.
ఏది మార్కింగ్ తీసినా, అప్పుడే తీసిన, చేసిన ఇట్లా సిమెంట్ వేసిరని చెప్పిన. ఇది ఒక్కటి అగడ మూడు ఉన్నాయి అల్లినాయి, ఇక్కడ పెట్టిరంట ఇప్పటిదాకా మొత్తం. ఈడనేమో 4 ఉన్నాయి. అగో అట్లా ముగ్గురు తీసుకుపోయి ఆడ పెడతారు. ఇది అంతా ఎందుకు చెప్తున్నా అంటే తెలియని వాళ్ళు కూడా ఉంటారు కదా, ఇట్లా ఉంటదని చెప్తున్నా. నాకు కూడా తెలియదు బంగ్లా ఎట్లా కడతారు ఏందనేది, యాదికి ఉండాలని అన్ని తీస్తున్నా. మీరు కూడా చూస్తారు కదా ఎవరన్నా, ఖర్చు కూడా తెలియాలని చెప్తున్నా అంతే. కంకర ఇది చూస్తారు కదా, ఇది మీడియం సైజే అన్నారు, మరి చూడాలి. ఇసుక అయితే దొడ్డిదే. ఇప్పుడు ఇది కింద సమానంగా వేయాలా? మట్టం ఉంటేనే బాగా మరి.
అదే కానీ అక్కడ లోపలికి వెళ్తుంది మేడం అది. రేపు డ్రైనేజ్ లైన్ కానీ ఏదైనా వచ్చిందనుకో.
ఆ పిల్లలు ఉన్నాయి కదా, అవి ఈ గుంతలో పెడతారంట, అందుకే కొలుస్తురు. మట్టం చేసిరనమాట కింద కూడా.
మార్కింగ్ అండి. ఈ స్తంభాలు ఎలా ఉన్నాయో మన ఇల్లు ఎలా వస్తుంది అనమాట.
ఆహా,
ఈ స్తంభాలు ఇంకెలా ఉన్నాయో మన బిల్డింగ్ ఎలా వస్తుంది.
అవునా?
ఏ పొడుగు వచ్చి పొడుగు, వెడల్పు వచ్చి వెడల్పు.
చిన్నగా మట్టి పడుతుంది.
అవతలకి దీని అవతలకి తోసేయి. మూలకి ఎంత వెళ్తే అంత తోసి. నువ్వు అందులో కొలది, అందులో కొలితే అందులోకి వెళ్తే వస్తే ఎలాగ వెళ్తుంది? ఓకే అంతే. ఇంకా ఇంకా వరకు ఆ వరకు
ఇక్కడ పక్కనంట
అది ఎంత వెళ్తే అంత తోసి అంతే. ఈ వరకు కూడా అలాగే ఎంత వెళ్తే అంత తోసేసి అంతే.
అంతే.
ఊగి కూడా కవరింగ్ ముక్కలు పెట్టుకో, అలా ఎత్తి ఈ పక్కన పెట్టుకో కవరింగ్ ముక్కలు.
ఆయన ఒక్కరు 50 50 అయినా ఇస్తారు, 100 అయినా ఇస్తారు. వేరే వేరే వాళ్ళు ఇద్దరు ఇద్దరు వస్తారు.
ఏం కావాలి ఇప్పుడు నీకు?
బాగుంది.
కొండ్లు కొండి కూడా కావాలి నాకు. కొండి వైర్ తీసుకురావాలి.
పార్కింగ్ చేసా
ఆ ఇక్కడ
రూపాయి కూడా పెడతలేదు, ఇది తప్పదు. ఇంకా మా మన్యం గురించి ఏమో తప్పదు.
తెలుసున్న వాళ్ళు
తెలుసున్న వాళ్ళని కాదు, మా మన్యం ఒకటే, ఇది నువ్వే కట్టాలి నువ్వే కట్టాలి అంటాడు మా వాడు.
ఎవరు?
ఆయన మా మన్యం అని. వీళ్ళకి ఆయనకి బాగా, సార్కి ఆయనకి బాగా ఫ్రెండ్షిప్. ఈ తమ్మనికి వేసి కట్టారు, గ్రానైట్ లో పెట్టేయచ్చు. తూకం ఒకటి.
దీనికి గిట్టు దొరకరా లేకపోతే?
అంతే, తూకం కూడా ఒకటి ఉంటుంది.
ఎట్లయితే ఎట్లయితే అట్లయితే కర్రా.
ఎలాగేసి తూకం.
ఇవి అన్నిట్లనే ఇల్లే పెడతారా ఇక?
అన్నిట్లే గుండు గులాలుగా.
వైర్లకి ఎన్ని 2 ఇంచులు గ్యాపా మేస్త్రి?
ఏదో ఇంకా అలాగే అన్నామండి, అనకపోతే కుదరదు. వేయించుకోవాలి.
పైపులు వేపిస్తాడు ఏం కాదు కదా వీటికి.
ఏమవుతుంది, మీరు వాటరింగ్కి కట్ట మీకే మంచిది.
అవును, లేకపోతే అర్థ వస్తుంది.
అన్న ఇలా జరుపు, అన్న ఇలా జరుపు, జరుపు, జరుపు.
ఇంకా కరెంటు
మీరు ఏదో అనుకుంటున్నారు, అప్పుడు నాలెడ్జీ లేదండి, ఇప్పుడు అంతా నాలెడ్జీ అండి.
ఇసుక పైసలు ఇసుక.
ఇప్పుడు అసలు ఇంజనీర్ అయితే ఇసుకతో పోతాయినవాడు మీకు తెలుసండి. ఇసుకాళ్ళకి మట్టితో సమానం. గ్రానైట్ లోంచి వచ్చిన పొడుం కాబట్టి మొత్తం ఇదే వాడ.
అక్కడ చూడు మేస్త్రి, ఆ పక్క పడి తీసుకురాపోయేది.
కాకా.
దీని నుంచి ఒకటేసి ఇప్పుడు మన మీద ఎక్కమని వచ్చి అయిపోయింది.
ఇంకా రేపు పూజ చేసేది ఈ గుంతలనే
పూజ చేయాలనా?
కట్నం ఎంత పెట్టింది ఏందో చూసావా?
పూజ ఏంటి? కట్నం కూడా పెట్టాలి.
అదే ఎంత పోత వచ్చేటప్పుడు
పోత పోసినప్పుడే మాల్ పోసినప్పుడే పెట్టాలి. 1000 రూపాయలు.
ఎంత ఓసినప్పుడు పెట్టాలి పెట్టాలి కదా.
లేబర్కు
అలా దీని మీద
సిమెంట్ లోడ్ ఖాళీ చేయించినాం. అక్కడ పిల్లలు కూర్చుని పెడుతున్నారు అన్నట్టు ఇట్లా.
నువ్వు కర్ర పెట్టుకుంటూ అందులో దీని వదిలేయండి. నువ్వు కట్టేసుకో సీను.
కంచి నీకు లోపల వేపిస్తున్నాం. అక్కడ ఇక్కడ వేస్తు వాన కొడితే తడవకుండా. సాయంత్రం దాకా ఉండి పోతా. ఇంకా దీపం కూడా ముట్టియాలి. ఇక్కడ గుంతలు తీస్తారు కదా, ఆ రోజు నుంచి దీపం ముట్టియాలంటే 3 రోజుల నుంచి కూడా ముట్టిస్తున్నా. పోయేటప్పుడు ముట్టించి పోతా అన్నట్టు పెట్టినా ఇప్పుడే.
తూకం.
ఇంకా రాత్రి దాకా ఉండి దీపం పెట్టిన. చీకటి అవుతుంది కదా, పిల్లలు దింపుతున్నారు, చీకటి అయింది నేను చెప్పినా కదా. ఇగో అతను కాడిచ్చిపోతుంది, సిమెంటు అది ఇది అమ్ముతారంట. ఇంత చీకటి పుట్టింగ్ల కోసము సీకులు అవి ఇవి దింపుతురు గుంతలల్లా. దీపం కూడా ముట్టించిన కదా ఇప్పటిదాకా. ఇక మా ఇంటికి పోయేసరికి ఏ రాత్రి అవుతుందో కూడా తెలియదు. బస్సులు కూడా కష్టమే ఇప్పుడు దొరుకుడు. ఇంకా పోవాల్సిందే. 9-10 అవుతుందని నేను అనుకుంటున్నా. ఇక ఉంటా మరి, ఇవాళకి వీడియో ఇంతే. దోస్తులందరికీ బాయ్.